అందరికీ నమస్కారం. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి నవంబర్ ఇరవై అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరుంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. సమస్య మీది పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందున్నారండి. మేము కూడా మాకున్న సమస్యలను ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారా పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనసును కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చండి. మీలో అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు అనేవి మీ పరిస్థితిని బట్టి బయటకు వస్తూ ఉంటాయి. నిజానికి మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఎక్కువగా ఉన్నవారు. అలాగే మీకు కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా మొదట మీకు అంటే వీరికి ఏమవుతుందంటే కనుక ఆ సమస్య నాకే ఎందుకు వచ్చింది, అసలు నాకే ఎందుకు రావాలని చెప్పి ఫస్ట్ దాన్ని చూసి వీరు భయపడడం మనస్తత్వం అయితే కాదండి. ఏదైనా సరే ఆ సమస్యని ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చిందని దాన్ని పరీక్షించి ఆ సమస్య నుంచి బయటపడే పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా కనుక్కుంటారన్నమాట ఈ రాశివారు. అంతా తెలివితేటలు గలవారని చెప్పుకోవచ్చు. ఆ సమస్య నుంచి కూడా ఖచ్చితంగా బయటపడతారు. నిజం మాట్లాడుకోవాలంటే మీరు పైకి కనిపించడానికి మీ యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే కనుక కొంచెం ఘరానాగా ఉంటారండి. కొంచెం ఎదుటి వారిని లెక్క చేయకుండా ఉండేటువంటి మనస్తత్వం లాగా ఉంటారు. అలాగే ఎదుటి వారితో ఏదైనా కానీ అంటే వీరి యొక్క మాట తీరు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. అంటే చెప్పాలంటే నిజం చెప్పాలంటే మీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. కానీ ఏంటంటే పైకి చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క నటనా జీవితంలో నటించడం, మాయ చేయటం మధ్య సమ మభ్యపెట్టడం కంటే నవ్వుతూ ఉండే మనుషులను ఏడిపిస్తూ ఉంటున్నారు కొంతమంది. అలా పడేయడం ఇటువంటివి ఏవి కూడా వీరికి చేత కాదండి. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేదంటే కనుక దూరంగా ఉండిపోతారు. ఇక కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. వీరిని అంటే గారానాగా ఉంటారు, పొగరుగా ఉంటారు, ఈ అమ్మాయి బలుపు ఎక్కువ అని, లేదంటే ఈ అబ్బాయి కొంచెం గరానా ఎక్కువ అన్నట్లుగా మసులుకుంటూ ఉంటారనమాట.
ఇలా ఏంటంటే రకరకాలుగా మాట్లాడుకుంటుంటారు. అవన్నీ కూడా మీరేం పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండటము ట్రై చేయండి. ఇక అలాగే మీకు ఏదైనా కానీ ఒక పనిని కనుక మీరు తలపెట్టారంటే ఆ పనిలో మీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారు. అంటే ఏ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్గా అవుతుంది, ఏ విధమైనటువంటి మార్గంలో వెళ్తే దీన్ని ఈజీగా ఫినిష్ చేయవచ్చు, దీని నుండి మనకి ఏ విధమైనటువంటి ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా మీరు ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనమాట. అలాగే ఆ పని చేసిన తర్వాత ఆ పనిని చూసి పది మంది మెచ్చుకునే విధంగా మీరు పూర్తి చేస్తారు. నిజం మాట్లాడుకోవాలంటే మీరు ఆ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయండి ఆ పని కోసము మీ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటను, అలాగే మీ యొక్క టైంని అంతటిని కూడా పూర్తిగా కేటాయిస్తారనమాట. అంత ఈజీగా ఏం చేస్తాం, ఏం అసలు ఏం చేసాములే అంటే ఆ చేసాములే అన్నట్లుగా మీరు పైకి చెప్తూ ఉంటారు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారు, అది మీకే తెలుస్తుంది. ఇక మీరు పని విషయానికి వస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటారు. నమ్మకం విషయానికి వస్తే మీరు ఎవరినైనా కానీ చాలా ఈజీగా నమ్ముతారు. అలాగే మిమ్మల్ని కూడా ఎదుటివారు చాలా మంచిగా చక్కగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే మిమ్మల్ని మీకు మీరుగా క్రమశిక్షణాబద్ధంగా ఉంచుకుంటూ ఉంటారు. ఏదైనా కూడా టైం టు టైం చేయాలి, మనం డిసిప్లిన్గా ఉండాలి, మన యొక్క మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మనం అబద్ధం ఆడకూడదు, సమాజానికి ఉపయోగపడే విధంగా మన మాట తీరు, మన యొక్క మెంటాలిటీ ఉండాలని చెప్పి ప్రతిదీ కూడా ఒక టైం టేబుల్ వేసుకున్నట్లుగా మీ యొక్క ప్రతి విషయం కూడా ఉంటుంది. అలాగే లైఫ్లో కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. కొన్ని గ్రహస్థుల కారణంగా మీరు చాలా వరకు కూడా అంటే కొన్ని రకాల సమస్యలను ఫేస్ చేశారు, నష్టపోయారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా మీ జీవితంలోకి ఒక మంచి శుభవార్తలు అనేవి రాబోతున్నాయండి. ఇది మాత్రం చాలా పక్కా అనే చెప్పుకోవచ్చు. అంటే మీరు బయట ఎవరు ఏమి చెప్తున్నా కూడా నమ్మకండి. ఎందుకంటే మీకు జరిగేటువంటి ప్రతి అనుభవాన్ని బట్టి కూడా మీరు ప్రతి విషయాన్ని కూడా రేపటి రోజున మీకు మనస్తత్వం విషయాన్ని ఇంత క్లియర్గా తెలుసుకున్నారు కదా, మీ మనసులో ఏదైనా కానీ నిజమే అని చెప్పి అనుకోండి. అంటే భవిష్యత్తులో కూడా మీకు మంచి శుభవార్తలు వస్తాయి. అలాగే గ్రహస్థితి కూడా వాటి యొక్క గతులను మార్చేటువంటి శక్తి పరమేశ్వరుడికి ఉంటుందండి అని చెప్పి అంటారు. కాబట్టి మీకు పరమేశ్వరుని యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్. అలాగే శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. మీరు ఎంత శారీరకంగా ఇబ్బందులు పడుతున్నా, మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ మిమ్మల్ని అడుగడుగునా కూడా రక్షిస్తూ ఉండేది దైవం. కాబట్టి భగవంతుని ఎప్పుడు కూడా మర్చిపోకండి. భగవంతుని యొక్క ఆరాధన అస్సలు మర్చిపోకండి. కాబట్టి మీకున్నటువంటి సమస్యలను దూరం చేసేది కేవలము మీ ఆలోచన విధానం. కాబట్టి మీ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో మీ సమస్య అనేవి కూడా అలాగే తగ్గుముఖం పడతాయి. అంటే మాకే ఎందుకు ఈ కష్టాలు, మేము ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నామని చెప్పి అనుకుంటే మాత్రము అది కనుక మీకు అనిపిస్తుందండి, అంటే నిజమేనా అని చెప్పి మనసు కూడా అలాగే అంగీకరింపజేసి మనల్ని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని ఎక్కువగా ఆలోచించకండి. అలాగే మీరు అందరితో కూడా కలిసిపోయేవాళ్ళు. మనం అనుకుంటే వారికి ప్రాణమైన ఇచ్చేస్తారు. అయితే విషయంలోకి వస్తే రేపటి రోజు మీకు ఆర్థిక స్థితిగతులు, అలాగే కుటుంబ సమస్యలు, వ్యాపార అన్ని రకాలు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు ఫిజికల్గా కూడా రేపటి రోజు చాలా అద్భుతంగా, అంటే ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నారు. చాలా చక్కగా ఆరోగ్యంగా కూడా ఉండబోతున్నారు. అంటే మునుపటి రోజు కంటే కూడా రేపటి రోజు చాలా ఉత్తేజపరితమైనటువంటి నూతన ఉత్తేజపరితమైన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది రేపటి రోజు మిమ్మల్ని తప్పకుండా అన్ని రకాల సమస్యల నుండి కూడా విడుదల చేయబోతుందని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజు మీకు ఎక్కడైనా సరే లైఫ్ అనేది బోరు కొట్టినట్లుగా అనిపిస్తుందంటే కొంచెం సేపు సమయం కేటాయించడము, అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరచడము, ఇలా కుటుంబ పరంగా కూడా శాంతి సౌఖ్యం ఏర్పడము, ఇవన్నీ కూడా మీకు తెలియనటువంటి ఉత్సాహాన్ని మీ మనసుకు ఇస్తాయి. చెప్పాలంటే మన మనసుకి మన రకరకాల ఆలోచనలు వచ్చేస్తూ ఉంటుంది. అది చేయాలి ఇది చేయాలని చెప్పి అనుకుంటాం, కానీ ఎక్కడ కూడా మనకి అంత టైం అనేది ఉండదు. ఒక యంత్రంలాగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే రోజులు గడిచిపోతూ వస్తుంటాయి. అయితే కొన్ని రోజుల నుండి మీకు సంతోషం అనేది లేకపోవటము, టైం అనేది కనీసం కుటుంబ సభ్యులైనటువంటి వ్యక్తులు కేటాయించలేకపోవటము, కనీసం పిల్లలతో గడపాలన్న ఆలోచన వచ్చినప్పుడు కూడా మీరేంటంటే మీకున్నటువంటి బిజీ లైఫ్లో మీకు ఎక్కడా కూడా అసలు సమయం అనేది లేక చాలా చిరాకుతో ఉండటము, ఇటువంటివన్నీ కూడా కొన్ని రోజులుగా మీకు కొంత ఎక్కువగా మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లు చేస్తూ ఉన్నాయి. అయితే రేపటి రోజున అన్ని రోజుల కంటే కూడా చెక్ పెట్టబోతున్నాయండి. చాలా డిఫరెంట్గా రేపటి రోజు మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. ప్రతి నిమిషాన్ని కూడా సంతోషం గడపడం అనేది రేపటి రోజు మీకు ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజు చాలా ఇంపార్టెంట్ డేగా చెప్పుకోవచ్చు అండి. అంతేకాకుండా నలుగురిలో కూడా గౌరవం అనేది రేపటి రోజు రెట్టింపు అవబోతుంది. అలాగే మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క శక్తి సామర్థ్యాలు, అలాగే మీరు చేసినటువంటి ప్రతి పనిని ఆలోచించేటువంటి విధానాన్ని మీపై అధికారులు గుర్తించడము, ఇలాంటివి రేపటి రోజున ఖచ్చితంగా మీ జీవితంలో అయితే జరుగుతాయండి. రేపటి రోజు మీరు కష్టపడే తత్వాన్ని కలిగి ఉండేటప్పుడు కూడా మిమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేని చెప్పి ఎవరైతే నిరాశ నిస్పృహలతో ఉన్నారో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అలాంటి వారికి ఒక మంచి అవకాశం అనేది రేపటి రోజున వెతుక్కుంటూ వస్తుంది. అంటే మీకు ఏదైనా కానీ మీకు తగినటువంటి విధంగా ప్రమోషన్స్ రావటం కానీ, లేదంటే మీ పై అధికారుల నుండి మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు రావటం కానీ, నలుగురిలో కూడా ఎవరైతే మిమ్మల్ని అంటే మీరు పనిచేసే చోట మీరు దేనికి పనికిరారని చెప్పి తీసేసినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మీరు రేపటి మీరేందో అనిపించినట్లుగా రేపటి రోజు మీ పనితీరు ఉండబోతుంది. అలాగే మీ పై అధికారులు వారి ముందే మిమ్మల్ని నేర్చుకోవడం అనేది కూడా రేపటి రోజు మీకు చాలా అద్భుతంగా ఒక ఉత్తేజకరమైనటువంటి శక్తిని మీకు అందివ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే వారి ముందు మీరు రేపటి రోజున కాళ్ళు రేగరేసుకోబోతున్నారని కూడా చెప్పుకోవాలండి. అయితే రేపటి రోజు మీకు కొంత తోబుట్టుల పరంగా అంటే తోబుట్టుల పరంగా కొన్ని ఆస్తి విషయాల్లో కావచ్చు, లేదంటే ఏదైనా బంధువులకు సంబంధించినటువంటి ఒక స్త్రీ కారణంగా రేపటి రోజు కొంత మిమ్మల్ని ఏదైనా కానీ కొన్ని విషయాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితి కొంత ఏ సమయంలోనైనా కానీ కలిగించవచ్చు. కాబట్టి మీ యొక్క ఈ పరిస్థితి ఎలా ఉంటుందంటే మీ స్థితిగతులు ఏదైనా కానీ ఆస్తులు ఉన్నాయా, లేదంటే బంగారం ఉందా, లేదంటే ఇద్దరం కూడా బ్లడ్ రిలేషన్ కదా అని చెప్పి ఇటువంటి ఆలోచనలు కలిగి ఉండరు. ఆ సమయంలో ఏంటంటే విపరీతమైనటువంటి కోపానికి గురై ఒకరిని ఒకరు దూషించుకోవడము, కోపడడం ఇటువంటివి కూడా మీకు తెలియకుండానే జరిగిపోతాయి. ఆ తర్వాత మీరు ఏంటంటే అయ్యో అలా అనకుండా ఉంటే పోయేది, ఈ డబ్బు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, మాకున్నటువంటి బంధాన్ని మా రిలేషన్ని అనవసరంగా మేము తెంచేసుకున్నాము అని ఉండాల్సి తెంచుకో ఉండాల్సింది కదా అని చెప్పేసి తర్వాత బాధపడతారు. కాబట్టి ఇదంతా కూడా జరగకుండా ఉండాలంటే ఆ కాసేపు అది ఏ సమయంలో అయినా కావచ్చండి. ఆ సమయంలో మీరు కొంత కోపాన్ని అలాగే మీకు వచ్చేటువంటి కొంత గందరగోళమైన పరిస్థితికరమైనటువంటి ఆలోచనలను అన్నీ కూడా పక్కన పెట్టండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. బంధం చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఉన్నా లేకపోయినా కానీ మనకున్నటువంటి రిలేషన్ మనం ఎప్పుడూ కూడా పాడు చేసుకోకూడదు. అలాగే మనం అనుకున్న వారితోటి అసలు ఎప్పుడూ కూడా దూరం పెట్టుకోకూడదండి. అలాగే మానవుడు అంటే భగవంతుడు సృష్టించినటువంటి మానవుడికి ప్రతిదీ కూడా ఈ రోజుల్లో బంధం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకున్నటువంటి బంధాలను మనం దూరం చేసుకోకూడదు. అలాగే కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఏంటి ఎవరికి ఏంటి అనే విషయాల గురించి చర్చించుకొని న్యాయపరంగా మీరు ఒక అడుగును ముందుకు వేస్తే మంచిది. ఇక అలాగే రేపటి రోజున వ్యాపార పరంగా కూడా చాలా ఎక్కువగా లాభాలు అయితే మీకు కనిపిస్తున్నా అనుకూలంగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం అనేది తగ్గుతుంది. కాబట్టి కూర్చొని టైం పాస్ చేస్తే మాత్రం మీకు ఫలితం అనేది రాదు. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇక మీకు రేపటి రోజు ముఖ్యంగా చెప్పాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం ఏ స్వామి అయినా పర్వాలేదండి. దగ్గర ఉన్నటువంటి రేపటి రోజున కార్తీక మాసం లాస్ట్ శివుడి యొక్క దర్శనం లాస్ట్ కాబట్టి తప్పకుండా రేపటి రోజు మీకు శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకురావటం కూడా అన్ని రకాల కూడా మీకు మంచిదండి. ఆలయానికి వెళ్ళేటప్పుడు ప్రయత్నం చేయండి, కనీసం పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి రావడానికి ప్రయత్నించండి. రేపటి రోజు ఖచ్చితంగా కూడా మీరు ఈ పని మాత్రం చేయాలండి. మీ దగ్గర ఏ స్వామి ఉన్నా కూడా దర్శ కనీసము దర్శించుకొని రండి. ఈ రోజు ఈ విధంగా చేయటం వల్ల మీకు ఎదురైనటువంటి సమస్యల నుండి బయటపడిన వారు అవుతారు. అలాగే ఇంట్లో దీపారం చేసుకొని ఖచ్చితంగా కూడా ఉదయం సాయంత్రం ఇంట్లో దీపం పెట్టుకొని బయటకు వెళ్ళటం కూడా అలవాటు చేసుకోండి. కాబట్టి కుదిరితే చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడు కనీసం మీ చేతులతో కుదిరితే జలాభిషేకం చేసుకోండి. ఈ విధంగా అభిషేకం చేసినటువంటి ప్రయత్నం చేయండి. వినబోతున్న శుభవార్తలు అలాగే మీకు దక్కాల్సిన కొన్ని ఆస్తుపాస్తులను భూమికి సంబంధించిన గృహానికి సంబంధించి ఇలా ఏదైనా కావచ్చండి. కొన్ని ఆస్తుపాస్తులు అయితే రేపటి రోజు మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇలా చాలా ఎంజాయ్ఫుల్గా మీకు అంటే అసలు అనిపించకుండానే గడిచిపోతున్నారు. రేపు రోజంతా కూడా చాలా ఈజీగా ఉందని ఎక్కడా కూడా మీరు కనిపించదు అనమాట. చాలా పీస్ఫుల్గా రేపటి రోజు మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. అలాగే చాలా అద్భుతంగా గడపబోతున్నారు. కుటుంబ పరంగా కానీ స్నేహపరంగా కానీ ఎవరితో సరే చక్కగా రేపటి రోజు ఎంజాయ్ చేయబోతున్నారు. చాలా అద్భుతంగా రేపటి రోజు మీరు చెప్పుకొని చెప్పుకోవచ్చండి. ఇక రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.